Hello friends, welcome to Shaik birds Adilabad channel. వర్షాకాలం ఉన్న వల్ల వర్షాలు కంటిన్యూగా పడుతున్నాయి. ఫోర్ డేస్ నుంచి కంటిన్యూగా వర్షం కురుస్తుంది చూడండి. అందువల్ల మొత్తం కాలనీలో చల్లగా ఉన్నది. అందుకు నేను నా దగ్గర ఉన్న బర్డ్స్ కాలనీ మొత్తం కవర్ చేసి ఉంచాను. ఇంకా వరం వర్షాకాలంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి దానిపైన నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. మీద ఐ బటన్లో ఆ వీడియో యొక్క లింక్ ఇచ్చేస్తాను, మీరు ఆ వీడియోని చూడండి. ఎలాంటి మనం జాగ్రత్తలు అనేది తీసుకోవాలి వర్షాకాలంలో. ఇంకా బర్డ్స్కి ఇప్పుడు చూడండి, చాలా అంటే చాలా మంచి ఫుడ్ నేను తీసుకుని వచ్చాను. ఎందుకంటే కంటిన్యూగా ఫోర్ డేస్ నుంచి వర్షం కురవడం వల్ల మొత్తం కాలనీ చల్లగా అయిపోయింది. ఇంకా బర్డ్స్ చూడండి ఎలా కూర్చుంటున్నాయి మొత్తం బర్డ్స్. అందుకోసం వాళ్ళ కోసం వేడి దినాన్ని నుంచి ఒక మంచి ఫుడ్ నేను ఈరోజు తీసుకుని వచ్చాను. ఫస్ట్ టైం నా వీడియోని చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ బటన్ నొక్కండి. ఇందులో మీరు బర్డ్స్తో ఎలా బ్రీడింగ్ తీసుకోవాలి, వాటిని ఎలా కేర్ చేయాలి, ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, సీజన్ని బట్టి ఎలాంటి సీడ్ మిక్స్ అనేది ఇవ్వాలి, మొత్తం వీడియోలో చూపిస్తున్న వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి నా దగ్గర ఉన్న అన్ని బర్డ్స్కి ఈరోజు ఒక మంచి ఫుడ్ తీసుకుని వచ్చాను. నేను ఈ ఫుడ్ అనేది సమ్మర్ సీజన్లో ఒక్కసారి కూడా ఇవ్వలేదు. ఎందుకంటే ఈ ఫుడ్ అనేది బర్డ్స్కి వేడిదనాన్ని ఇస్తాయి. ఇంకా వేడి బర్డ్స్ ఇంకా చాలా మంచిగా వేడించిస్తాయి ఈ ఫుడ్ తినడం వల్ల తినడం వల్ల. నేను ఇప్పుడు నా బర్డ్స్ నా దగ్గర ఉన్న బర్డ్స్కి బ్రీడింగ్ బాక్సెస్ కుండలు ఇచ్చిన తర్వాత ఒక్కసారి కూడా ఈ ఫుడ్ ఇవ్వలేదు. ఎందుకంటే కొద్దిగా వేడి ఉండే. ఇప్పుడు చాలా చల్లగా ఉన్నది కనుక ఈరోజు నేను వాళ్ళకి ఈ ఫుడ్ ఇవ్వబోతున్నాను. ఇంకా చూడండి నా కాళ్ళని ఎంత క్లీన్గా ఉంచాను. మీరు కూడా కానివ్వండి, మీ బడ్జె బర్డ్స్ ఒక కేజు కాళ్ళని క్లీన్గా ఉంచాలి. ఇది చాలా అంటే చాలా అవసరం ఈ సీజన్లో. లేకపోతే బర్డ్స్కి తొందరగా ఇన్ఫెక్షన్ అవి వస్తుంటాయి. అందుకోసం మొత్తం కాళ్ళని కేజీ మీరు క్లీన్గా ఉంచండి. ఇదిగోండి నా దగ్గర ఎన్ని బర్డ్స్ ఉన్నాయి, సిక్స్టీ పేర్స్ బజ్జీస్ ఉన్నాయి. వాటి యొక్క కాళ్ళని చూడండి ఎంత క్లీన్గా ఉంచాను. కొందరు చిన్న చిన్న కేజెస్ని కూడా క్లీన్గా ఉంచాడు. చూడండి నేను ఎంత పెద్ద కాలనీ ఎలా మెయింటైన్ చేశాను, మొత్తం క్లీన్గా ఉంచుతాను. ఎందుకంటే బర్డ్స్ అనేవి మనం ఎంత మంచిగా వాటికి క్లీన్గా ఉంచి మంచి సీడ్ ఇస్తామో అప్పుడే అవి హెల్తీగా ఉంటాయి, యాక్టివ్గా ఉంటాయి. ఆ తర్వాతనే అవి బ్రీడింగ్ చేస్తాయి. చాలామంది కాలనీ కానివ్వండి కేజెస్ని క్లీన్గా ఉంచారు, మంచి ఫుడ్ ఇవ్వరు. ఆ తర్వాత బర్డ్స్ బ్రీడింగ్ చేస్తే లేవు, మా బర్డ్స్ ఇంకో ఇన్ఫెక్షన్ వస్తున్నాయి, బర్డ్స్ చనిపోతున్నాయి, మోషన్స్ వస్తున్నాయి అని చెప్తుంటారు. అందుకోసం ఎప్పుడన్నా కానివ్వండి క్లీన్ అనేది చాలా అవసరం. అందుకోసం నేను చాలా క్లీన్గా నా దగ్గర ఉన్న అన్ని బర్డ్స్ ఒక కాలనీ క్లీన్గా ఉంచుతాను. ఇప్పుడు నా బర్డ్స్కి నేను ఈ ఫుడ్ అనేది సమ్మర్ సీజన్లో నేను ఒక్కసారి కూడా ఇవ్వను, కానీ వింటర్ సీజన్లో వారానికి ఈ ఫుడ్ అనేది నేను రెండు సార్లు ఇస్తాను. ఎందుకంటే ఇది వేడిదనాన్ని ఇస్తుంది. మన వింటర్ సీజన్లో చాలా చల్లగా ఉంటుంది కనుక నేను వారానిలో రెండు సార్లు ఆ ఫుడ్ అనేది ఇస్తాను. ఆ ఏ ఫుడ్ ఉన్నది ఇది మీకు చూపిస్తాను చూడండి. ఇది ఉండే ఇదే ఎగ్ ఫుడ్, ఉడకబెట్టిన గుడ్లను చూడండి మన బర్డ్స్కి ఇవ్వచ్చు. నేను ఒక ఫైవ్ ఎగ్స్ అనేవి బాయిల్ చేసి వాటిని ఇలా చేసేసి ఉంచాను. నేను వీటిని ఒక బ్రెడ్ అనేది స్లైస్ బ్రెడ్, ఇది ఫోటోలో చూపిస్తాను చూడండి, దీంతో సహా కూడా ఇవ్వచ్చు. ఒక గుడ్డుని ఈ రెండు పీసెస్ బ్రెడ్తో, లేకపోతే రెండు గుడ్లని ఒక మూడు పీసెస్ బ్రెడ్తో మనం మిక్స్ చేసి మన బర్డ్స్కి ఇవ్వచ్చు. కానీ నేను ఇప్పుడు డైరెక్ట్గా ఇస్తున్నాను, ఎందుకంటే ఫోర్ డేస్ నుంచి చాలా కురుస్తున్నాయి వర్షం వల్ల మొత్తం బర్డ్స్ అనేవి కొంచెము చల్లగా అయిపోతున్నాయి. వాళ్ళకు వాళ్ళకి బాడీలో వేడిదనాన్ని ఇవ్వడానికి ఇది ఎగ్ ఫుడ్ అనేది ఇస్తున్నాను. ఇది దీనిలో చూడండి, నేను కొద్దిగా ఎక్సెల్ పౌడర్ మరియు కొద్దిగా కటల్ ఫిష్ బోన్ పౌడర్ కూడా దీనిలో చల్లుతాను. ఇంకా ఎటు మన దీనిలో నేను విమ్రల్ అనేది కూడా మిక్స్ చేస్తాను. ఒక చూడండి, దీనిలో మొత్తం ఫైవ్ ఎగ్స్ ఉన్నాయి బాయిల్ చేసినాయి. అందులో నేను ఒక టెన్ డ్రాప్స్ అనేది విమ్రల్ వేస్తాను ఇందులో, ఎందుకంటే మంచి ఫుడ్తో సహా వాళ్ళకు మల్టీ విటమిన్ కూడా దొరుకుతుంది. అందుకని విమ్రల్ అనేది నెంబర్ వన్ మల్టీ విటమిన్ అది. దీంతో సహా మంచి ఫుడ్, సాఫ్ట్ ఫుడ్తో సహా మంచి విటమిన్స్ దొరుకుతాయి. దాని వల్ల బర్డ్స్ అనేవి హెల్తీగా ఉంటాయి. ఇదిగోండి, ఇది విమ్రల్. ఇంకా చాలా హెల్తీగా ఉంటాయి, చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తాయి. ఇప్పుడు ఈ ఫుడ్ అనేది చాలా అవసరం మన బర్డ్స్కి. వాళ్ళ ఒక బాడీలో వేడిదనాన్ని ఇస్తుంది. ఇంకా బర్డ్స్ అనేవి చాలా అంటే చాలా మంచిగా బ్రీడింగ్ కూడా చేస్తాయి. ఇదిగోండి, నేను కుండలు పెట్టినప్పటి నుంచి ఇప్పుడు ఫస్ట్ టైం ఇస్తున్నాను, ఎందుకంటే సమ్మర్ సీజన్లో నేను ఇవ్వలేదు ఇది. ఇప్పుడు వర్షం ఎక్కువ కురుస్తుంది కనుక ఈ రోజు నేను ఇస్తున్నాను చూడండి. ఇంకా ఎన్ని బర్డ్స్కి నేను ఎంత ఇచ్చాను అది కూడా చూపిస్తాను. నేను ముందుగానే ఒక వీడియోలో చెప్పాను మీకు, వర్షాకాలం ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి. ఆ వీడియోలో ఎక్కువగా సాఫ్ట్ ఫుడ్ అనేది ఇవ్వకూడదని. ఎందుకంటే చూడండి, నా దగ్గర ఎన్ని పేర్స్ ఉన్నాయని ఎంత ఇస్తున్నా అది చూపిస్తాను చూడండి. అరవై పేర్స్ బజ్జీస్ కోసం చూడండి, నేను ఎంత ఇస్తున్నది చూడండి. సిక్స్టీ పేర్స్ బజ్జీస్ కోసం ఇది నేను తీసుకున్నాను. ఎంత తీసుకున్నది కూడా చూడండి. ఇది సిక్స్టీ పేర్స్ బజ్జీస్ కోసం. ఇదిగోండి, ఇది టూ పేర్స్ అల్బినో కాక్టైల్ కోసం, టూ పేర్స్ కోసం. ఇదిగోండి, ఇక్కడ మీకు చూపిస్తాను. ఇది మన Java sparrow, seventeen pairs Java sparrow కోసం. దీనిపైన నేను కొద్దిగా ఎక్సెల్ మరియు కటల్ ఫిష్ బోన్ పౌడర్ కూడా చల్లేసాను. ఇదిగోండి, ఇది ఫిఫ్టీన్ పేర్స్ ఫించెస్ కోసం. ఇది ఇంకా మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ కొద్దిగా తక్కువ ఉన్నది, ఇలా వేసుకెళ్ళి వేసి దీనిలో వేస్తాను. ఎందుకంటే బర్డ్స్కి ఎక్కువగా సాఫ్ట్ ఫుడ్ అనేది ఇవ్వను, ఎందుకంటే ఈగలు అవి వస్తుంటాయి కనుక వర్షాకాలంలో. ఇదిగోండి, ఇది fifteen pairs African love birds కోసం. ఇదిగోండి, ఇది మన ఫైవ్ పేర్స్ కాక్టైల్ కోసం. ఇది దీనిలోకి వెళ్ళి తీసి దీనిలో వేస్తాను చూడండి. మీద ఉన్న టూ పేర్స్ కాక్టైల్ కోసం దానిలోకి వెళ్ళి తీసేసాను, ఇందులో వేసిన. ఇది ఫైవ్ పేర్స్ కాక్టైల్ కోసం. అంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నా దగ్గర ఉన్న అన్ని బర్డ్స్ ఇవి తినేయాలి, అందుకోసం అంతే వేస్తున్నాను. ఇందులో నేను బ్రెడ్ అనేది మిక్స్ చేయలేదు, ఎందుకంటే బ్రెడ్ మిక్స్ చేయడం వల్ల సాఫ్ట్ ఫుడ్ అనేది ఇప్పుడు ఎక్కువగా అయిపోతుంది, ఎక్కువగా అయిపోతుంది. ఆ బర్డ్స్ అన్ని తొందరగా అవి తినవు. ఆ తర్వాత చూడండి, ఇప్పుడు కూడా ఈగలు వస్తున్నాయి. అందుకోసం బర్డ్స్ అవి ఇన్ఫెక్షన్ అవి వస్తుంటాయి, మోషన్ తగులుతాయి. అందుకోసం సాఫ్ట్ ఫుడ్ అనేది ఇవ్వాలి, బర్డ్స్ ఇష్టంగా తింటాయి. ఇదిగోండి, నా దగ్గర బజ్జీస్ ఎలా తింటున్నాయి చూడండి. చాలామంది సాఫ్ట్ ఫుడ్ అనేది ఇవ్వరు. నేను ఒక వీడియోలో కూడా చూశాను, ఎగ్ ఫుడ్ బర్డ్స్కి ఇవ్వద్దు, అది ఏమో ఏమో అంటుంటారు. వాళ్ళకి తెలియని విషయాలు. బర్డ్స్కి ఇవ్వాలండి, బర్డ్స్కి ఇస్తేనే అవి తింటాయి. కొందరు అంటారు మా దగ్గర బర్డ్స్ అనేవి తినవు అని. మీరు ఇచ్చిన తర్వాత అవి తింటాయి కదా, మీరు ఇవ్వకుండా బర్డ్స్ తింటలేవు. ఇంకా కొందరు అంటారు అది ఇవ్వకూడదు, అట్లా కాదని. చూడండి, నా దగ్గర జావా స్పారో కూడా చూడండి ఎలా తింటున్నాయి. నా దగ్గర ఉన్న అన్ని బర్డ్స్ తింటాయి.
చాలా ఇష్టంగా తింటాయి. ఇంకా చాలా మంచిగా బ్రీడింగ్ కూడా చేస్తాయి. బర్డ్స్ అనేవి చాలా హెల్తీగా కూడా ఉంటాయి. మనం బర్డ్స్కి మంచిగా ఉంచినప్పుడే అవి హెల్తీగా ఉంటాయి, మంచిగా బ్రీడింగ్ చేస్తాయి. ఇదిగోండి జావా స్పారో కూడా ఎంత ఇష్టంగా తింటున్నాయి. నేను అందుకోసం దీనిలో చూడండి మొత్తం ఎగ్నే వేశాను. ఎందుకంటే ఇప్పుడు బర్డ్స్కి చాలా వేడిదనాన్ని ఇస్తుంది. ఇంకా బ్రీడింగ్ సీజన్ కూడా నడుస్తుంది. నా దగ్గర బర్డ్స్ బ్రీడింగ్ కూడా చేస్తున్నాయి. ఇప్పుడు వాళ్ళకు ఎంతో అవసరం ఇది మంచి ఫుడ్. ఎందుకంటే బర్డ్స్ బ్రీడింగ్ చేయడానికి మంచి ఫుడ్ అనేది చాలా అంటే చాలా అవసరం. అందుకోసం చూడండి వేసాను. ఇదిగోండి ఇక్కడ బజ్జీస్ అయితే ఏమన్నా వేయండి, బజ్జీస్ నా దగ్గర అన్నీ తింటూనే ఉంటాయి. అవి బజ్జీస్ చూడండి మొత్తం సిక్స్టీ పేర్స్ బజ్జీస్ కాలనీ ఇది. వాళ్ళకు చూడండి ఎంత సాఫ్ట్ ఇస్తాను అది కూడా చూడండి. ఇంకా కాలనీ ఎలా క్లీన్గా ఉంచడం అది కూడా చూడండి. ఎందుకంటే ఇవి చాలా అవసరం మన బర్డ్స్కి. మనం ఉంచినప్పుడు క్లీన్ అనేది, ఇంకా మంచి ఫుడ్, ఇంకా సీడ్స్, మంచి సీడ్. ఇదిగోండి వాళ్ళకు సీడ్ మిక్స్ కూడా వేసాను చూడండి. సన్ఫ్లవర్ సీడ్స్ కొద్దిగా ఎక్కువ వేసాను, ఎందుకంటే చాలా చల్లగా ఉన్నది అనుకునుక సన్ఫ్లవర్ సీడ్స్ కూడా చాలా ఎక్కువగా వేసాను చూడండి. బర్డ్స్ ఎంత ఇష్టంగా తింటున్నాయి చూడండి. ఎక్కువ ఎక్కువ శాతం అయితే ఫీమేల్స్ కుండ లోపలే ఉన్నాయి, ఇవి అన్ని మేల్సే ఉన్నాయి. ఇదిగోండి ఇది కాక్టైల్, ఇదిగోండి ఫించెస్ ఎగిరిపోయినాయి చూడండి, అవి కూడా తింటున్నాయి. ఇదిగోండి ఆఫ్రికన్ అది అది కూడా చూడండి ఎగిరిపోయిందని వచ్చగానే వెళ్ళిపోయినాయి, అవి కూడా తింటున్నాయి చూడండి. ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కూడా తింటాయి, ఫించెస్ కూడా తింటాయి, జావా స్పారో, బజ్జీస్, కాక్టైల్ కూడా తింటాయి. ఇప్పుడు నేను కాక్టైల్ కాలనీలో ఉన్నా కనుక అవి కిందకు వస్తలేవు, అవి కూడా తింటాయి, చాలా ఇష్టంగా తింటాయి. మీరు కూడా మీ దగ్గర ఉన్న బర్డ్స్కి ఇవ్వండి. బర్డ్స్కి ఇచ్చినప్పుడే అవి తింటాయి. ఒకవేళ తినకుంటే అవి మీరు ముందు కొర్రలు తీసేయండి వాళ్ళ కేజీలోకి వెళ్ళి ఈ సాఫ్ట్ ఫుడ్ అనేది ఇవ్వండి. ఇచ్చిన తర్వాత కానీ ఎక్కువగా ఇవ్వకండి, తక్కువగా ఇవ్వండి. ఎందుకంటే వర్షాకాలం కనుక సాఫ్ట్ ఫుడ్ అయితే తప్పకుండా ఇవ్వాలి, కానీ తక్కువగా ఇవ్వాలి. ఇంకా మీకు ముందే ఐ బటన్లో లింక్ ఇచ్చాను, ఎలాంటి జాగ్రత్తలను తీసుకోవాలి వర్షాకాలంలో, చాలా అవసరం అది మన బర్డ్స్కి. ఇదిగోండి నా బర్డ్స్ కాలనీ, వీటి యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ కూడా మీకు చూపిస్తుంటాను. ఇంకా బ మన ఫించ్ ఈ సీజన్లో నేను బ్రీడింగ్ బాక్సెస్ ఇచ్చిన తర్వాత ఫించెస్ యొక్క బ్రీడింగ్ ఎలా జరుగుతుంది కూడా మీకు చూపిస్తాను. ఫించెస్ యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ మీరు చూడాలంటే ఇది లెఫ్ట్ సైడ్ ఉన్న వీడియోని చూడండి. అదేవిధంగా బజ్జీస్ యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ మీరు చూడాలంటే ఇది రైట్ సైడ్ ఉన్న వీడియోని చూడండి. సెంటర్లో ఉన్న నా సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి సబ్స్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే దీనిలో మీకు ఇలాంటి చాలా వీడియోస్ వస్తుంటాయి, బర్డ్స్ బ్రీడింగ్, కేరింగ్, ఇంకా వాటికి ఫుడ్ గురించి చూస్తూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.